అంతర్గాం మండలం మురుమూరు గ్రామ పంచాయతీలో సిడిపిఓ స్వరూపారాణి అధ్యక్షతన ఏర్పాటు చేసిన పౌష్టికాహారం అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా పంచాయతీ కార్యదర్శి శ్యామ్ కుమార్, ఏఎన్ఎం స్వరూప హాజరయ్యారు. ఈ సందర్భంగా సిడిపిఓ స్వరూపరాణి మాట్లాడుతూ గర్భిణీలు పౌష్టికాహారం, ఆకుకూరలు, పండ్లు, పాలు ప్రతిరోజు సకాలంలో తీసుకుని ఆరోగ్యం కాపాడుకోవాలని, అలాగే పిల్లలకు బాలామృతం కొంచెం కొంచెంగా సకాలంలో తినిపించాలని అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి ఓటు హక్కుకు దరఖాస్తు కోసం ఓటు హక్కు వచ్చిన వారు ఓటర్ ఐడిలో పేరు తప్పు, ఒప్పులు ఏమైనా ఉంటే, అలాగే ఓటు హక్కు రాని వారు ఫామ్ నెంబర్ ఆరు ఏడు ఎనిమిది గల ఫామ్ ని నింపి సంబంధిత బిఎల్ఓలకు గాని సంబంధిత ప్రభుత్వ అధికారులకు గాని ఇవ్వాలని కార్యదర్శి శ్యామ్ కుమార్ తెలిపారు.
సువిధ అనే యాప్ ఒక నేషనల్ యాప్ వచ్చింది. దాని గురించి మనము ఓటర్ ఎన్రోల్మెంట్ కానీ ఓటర్ ఎన్రోల్మెంట్ కోసం ఫామ్ సిక్స్ తీసుకుంటాం. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరు మనకు సంబంధించిన ఎవరున్నా విలేజ్లో కానీ ఇంకా బయట ఎవరున్నా కూడా ఫామ్ సిక్స్ ద్వారా న్యూ ఎన్రోల్మెంట్ చేసుకోండి. నెక్స్ట్ ఫామ్ సెవెంత్ ఏంటి అంటే డూప్లికేట్ కానీ డెత్ కానీ ఏం కేసెస్ ఉన్నా కూడా అవి తొలగించి మళ్ళీ తీసేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫామ్ ఎయిట్ ఏమున్నా కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. అందులో నేమ్స్ ఎలా సర్నేములు కానీ అసలు నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్లు కానీ ఏమైనా మిస్టేక్ ఉన్నా కూడా ఫామ్ ఎయిట్ ద్వారా కరెక్షన్ చేయించుకోవచ్చు. ఇది మెయిన్గా సువిధ యాప్ లక్ష్యం. ఎవరున్నా కూడా ఈ రోజు వరకు లాస్ట్ డేట్. ఈ రోజు మూడు నాలుగు గంటల తర్వాత ఎలక్షన్ కూడా వస్తుంది. సో వచ్చిందంటే ఏ యాప్ ఎలాంటి తీసుకోదు.